అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ కేబినెట్ ఆమోదం అయితే తెలిపిందండి. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి రైతులకి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఈ వీడియో చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఇప్పటికీ ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ భేటీలో కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక రైతులందరికీ కూడా తప్పనిసరిగా వచ్చే నెల మొదటి వారంలో ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి ఆలోపే తప్పకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా వెంటనే చేసుకోవాలని, అలాగే తప్పకుండా మీరందరూ కూడా ఇంకా ఈ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.